హాయ్ అండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే పుదీనా పులావ్ కుక్కర్లో ఎలా చేయాలి వీడియోలో చూద్దామండి. కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక రెండు గుప్పుల వరకు పుదీనా తీసుకోవాలి.
తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకుని కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకుని కొన్ని బిర్యానీ దినుసులు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుని తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ కూడా వేసేసుకుని
ఒక పది నిమిషాల ముందు రైస్ కడిగి కడిగేసుకుని పెట్టుకుని ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పక్క స్టవ్ పైన నీళ్ళు పెట్టుకోవాలి. కప్పుకి కప్పున్నర వాటర్ పోసుకుని దీనిలో కొంచెం ఒక టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, తగినంత సాల్ట్ వేసేసుకుని కడిగి పెట్టుకున్న రైస్ కూడా వేసుకుని మంటని హైలో పెట్టుకుని వేయించుకోవాలి ఒక నిమిషం పాటు.
రైస్ కాబట్టి కప్పున్నర వేస్తున్నాము. మామూలు రైస్ అయితే కనుక రెండు కప్పులు వేసుకోవాలి వాటర్. ఒకసారి బాగా కలిపేసుకుని తగినంత సాల్ట్, కొంచెం పుదీనా వేసుకుని విజిల్ పెట్టేసేసుకుని ఒక రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పది నిమిషాలు ఆగి తీసుకోవాలి. అప్పుడే మనకి రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట. అంతేనండి. Please subscribe.